జై దుర్గా భవాని, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో నవరాత్రి దీక్షను తీసుకుంటే ఎటువంటి నియమాలు పాటించాలని షేర్ చేస్తున్నాను. అయితే ఇది కొంచెం శ్రద్ధగా వినండి. భవానీ మాలను కాకుండా ఇంట్లో అమ్మవారికి పీఠం పెట్టి పూజ చేసుంటే కనుక ఎటువంటి నియమాలు పాటించాలి, ఆడవారు కానీ మగవారు కానీ నవరాత్రి దీక్ష నియమాలు ఏమేమి ఉంటాయి, చేయకూడని పనులేంటి, చేయవలసిన పనులేంటి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో కంకణం ఏ విధంగా కట్టుకోవాలి, ఆ కంకణం కట్టుకోవడం వల్ల కలిగే శుభ ఫలితాలు, ఎప్పుడు మళ్ళీ ఈ నవరాత్రి దీక్షను విరమించవచ్చు, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. ఎటువంటి సందేహం ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అయితే ముందుగా భవానీ మాలను కాకుండా ఇంట్లో అమ్మవారికి ఈ విధంగా పూజా పీఠాన్ని ఏర్పాటు చేసుకొని దేవి నవరాత్రి ఉత్సవాలు మొదలు పెడుతున్నాము అంటే అటువంటి వాళ్ళు నవరాత్రి దీక్షను ఎలా తీసుకోవాలో చూద్దాము. అంటే సహజంగా ఇంట్లో నార్మల్గా పూజ చేసుకునే మనం అందరం అనమాట. అది ఆడవారు కానీ మగవారు కానీ ఎటువంటి నియమాలు పాటించాలి నవరాత్రిలో ఒక దీక్ష కింద పెట్టుకొని ఏమేం పాటించాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ముందుగా మనకి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈసారి దేవి శరన్నవరాత్రులను మనం పదకొండు రోజులు జరుపుకోబో జరుపుకోబోతున్నాం. మనకి ఆశ్వీజ శుద్ధ పాడ్యమి సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి మొదలుకొని అక్టోబర్ రెండు మనకి ఆశ్వీజ శుద్ధ దశమితో మనకి ఈ నవరాత్రులు అనేవి ముగుస్తాయి. ఎప్పుడూ కూడా దశమితో కలిపి దసరాతో కలిపి పది రోజులు చేసుకునే మనము తిథుల్లో వచ్చిన వృద్ధి అనేది వల్ల, మార్పు వల్ల కాత్యాయని దేవి అలంకారంలో ప్రత్యేకంగా అమ్మవారు దర్శనమిస్తూ మరొక రోజు ఎక్స్ట్రాగా మనం ఈ పూజను చేసుకుంటూ మొత్తంగా పదకొండు రోజులు చేసుకోబోతున్నాం అక్టోబర్ రెండు వరకు, సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు కూడా. మరి ఈ దేవి నవరాత్రి ఉత్సవాల్లో ఈ నవరాత్రి దీక్షని ఎలా పాటించాలి అని అంటే ముఖ్యంగా అమ్మవారికి పూజా పీఠం పెట్టి మాకు ఎటువంటి ఆటంకాలు లేవు, పీరియడ్ సమస్యలు కానీ ఆడవారికి ఎటువంటి ఇబ్బందులు లేవు, ఈ పదకొండు రోజులు అమ్మవారికి పూజ చేస్తున్నాం అనుకున్నవారు, లేదా ఏదైనా ఒక ఐదు రోజులు చేస్తున్నాం, మూడు రోజులు చేస్తున్నాం అనుకున్న వారైనా ఈ దీక్షను తీసుకోవచ్చు. మరి ఈ దీక్ష ఏంటంటే భవానీ దీక్షను, భవానీ మాలను గురు భవానీలు వేస్తూ ఉంటారు. విజయవాడ వెళ్ళి కానీ లేదా ఇంటి దగ్గర ఊళ్ళల్లో ఉన్న అమ్మవారి దేవాలయాల్లో భవానీలు వేస్తుంటారు. గురు భవానీలు మాల వేసుకొని వస్తూ ఉంటారు. ఇక్కడ భవానీ మాల గురించి కాదు కాబట్టి మనం అందరం ఇంట్లో ఎటువంటి నియమాలు పాటించాలి అనేవి దీక్షలాగా అనుకొని మనం చేసుకుంటూ ఉండాలి. అమ్మవారిది నిత్యం కూడా తలస్నానాన్ని ఆచరించడం, ఇల్లు వాకిళ్ళు శుభ్రంగా ఉంచుకోవటం, గడపని తప్పనిసరిగా పసుపు రాసి గంధం బొట్లు పెట్టి గడపని నిండుగా అలంకరించి ఇంటి ముందు తప్పనిసరిగా ముగ్గు పెట్టుకోవటం. ఎవరికైతే రోజు హెల్త్ రీత్యా తలస్నానాన్ని రోజు ఆచరించలేని వారు కంఠస్నానం చేసి రాగానే పసుపు నీళ్లు చల్లుకోవాలి, లేదా తులసి దళం వేసిన నీటిని చల్లుకోవాలి. దానివల్ల శుద్ధం అవుతాం అన్నమాట. ఈ విధంగా చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఆరోగ్యం బాగుంది అనుకుంటే తలస్నానాన్ని ఆచరించండి.
ఉదయాన్నే ప్రతిరోజుకి ఒకే సమయానికి పూజలు ఆచరించేలాగా చూసుకోండి. ఒకవేళ ఇంట్లో భర్తను పంపించాలి, పిల్లల్ని స్కూళ్ళకి పంపించాలి, అలా కుదరదు అనుకుంటే మీరు ఏ సమయంలో పూజ చేసినా పర్లేదు, కానీ రెండు పూట్ల కూడా అమ్మవారికి ధూపదీపాలు నైవేద్యాలు తప్పనిసరి. మరి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారంలో మనం పూజిస్తూ ఉంటాం అమ్మవారిని, ఒక్కొక్క నైవేద్యం అనేది వండి పెడుతూ ఉంటాం. రోజుకొకటి ఉంటూ ఉంటుంది, ఒకటి రెండు ఉంటూ ఉంటాయి. అవన్నీ నివేదన చేయలేకపోతే పాలు, పండు, పానకం, వడపప్పు, చలిమిడి ఇవి కూడా నివేదన చేయవచ్చు. మరి ఉదయం పెట్టాలా సాయంత్రం పెట్టాలా నైవేద్యం అని అంటే మీరు పూర్తిగా పూజని ఎప్పుడైతే చేస్తున్నారో అప్పుడు నైవేద్యం పెట్టండి. రెండో పూట ఏదైనా మళ్ళీ మీరు నివేదన చేయడం, లేదంటే కనుక పాలు, పండు, అరటిపండు కానీ ఏదైనా అమ్మవారికి నైవేద్యం పెట్టుకోవచ్చు. తప్పనిసరిగా మాత్రం నివేదన చేయాలి. ఆ తల్లి మన ఇంట్లో ఉంది అని అంటే అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు లేకుండా అసలు ఉంచకూడదు. అలాగే పూజా పీఠాన్ని ఏర్పాటు చేసి తాళాలు వేసుకొని ఊళ్ళు వెళ్ళిపోవటం ఒకటి చేయకూడదు. అది మామూలుగా పూజ చేసిన వారు కానీ, నవరాత్రి దీక్ష తీసుకున్న వారు కానీ. ముఖ్యంగా పూజ మొదటి రోజు ఎప్పుడైతే పూజా పీఠాన్ని మీరు కలసం పెట్టుకుంటే కలసం, లేదా అక్కడ దీపం పెట్టుకుంటే అక్కడ దీపం పెట్టుకుంటారు కదా, పెట్టుకొని మీరు ఒక తెలుపు దారాన్ని తీసుకొని తొమ్మిది పోగులు వేసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ దారాన్ని పూజ మొదటి రోజు అమ్మవారి దగ్గర పెట్టండి. లేదంటే మీకు బయట రెడీమేడ్గా ఎరుపు పసుపు కలర్ కలిపిన దారపుండ లాంటి ఇక్కడ నేను స్క్రీన్ మీద వేసాను చూడండి, అటువంటి దారం దొరుకుతుంది. ఆ దారాన్ని తెచ్చుకొని పూజ చేస్తున్న వారు మీ చేతికి ఎంత దారం అయితే పడుతుందో అంత దారం కొంచెం కట్ చేసుకొని అమ్మవారి దగ్గర పెట్టచ్చు. లేదా ఇంట్లో అందరూ పిల్లలు కూడా చాలా రక్షగా పనిచేస్తుంది అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసిన తాడు. కాబట్టి ఇంట్లో ఎంతమంది అయితే కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళకి సరిపోయేలాగా దారాన్ని కట్ చేసుకుని ఆ దారపుడను అమ్మవారి పూజలో పెట్టి ఆ పూజ అంతా అయిన తర్వాత మొదటి రోజు అవగానే వెంటనే ఆ కంకణాన్ని, అంటే ఆ దారం ఏదైతే ఉందో దానికి పూలు ఆకులు కూడా ఏమి కట్టక్కర్లేదు, జస్ట్ ఆ దారాన్ని తీసుకొని మీ చేతికి కట్టుకోండి. చేతికి కట్టుకోవడం వల్ల మీరు రోజు కూడా ఆ దారాన్ని చేతులతో ఏ పని చేస్తున్నా కూడా మనము ఎటువంటి తప్పుడు పనులు చెయ్యకూడదు, ఎటువంటి అసభ్య పదజాలాన్ని వాడకూడదు, అమ్మవారికి ధూపదీప నైవేద్యాన్ని మర్చిపోకూడదు. ఇవన్నీ కూడా ఆ చేతికున్న దారం మనకి గుర్తొస్తూ ఉంటుందన్నమాట చూసినప్పుడు. భక్తి భావంతో ఉంటాం కాబట్టి ఆలోచనలు అనేవి వేరే దాని మీదకి వెళ్లకుండా, ఏదైతే శరీరం సుఖం కోరుకోకుండా అమ్మవారి స్మరణలో మాత్రమే గడిపేలాగా ఆ కంకణం కూడా గుర్తు చేస్తూ ఉంటుంది మన చేతికి చూసుకుంటున్నప్పుడు కూడా. కాబట్టి ఆ దారాన్ని కుదిరితే అలా కట్టుకోండి. ఇది మీరు ఎన్ని రోజులైతే పూజ చేస్తున్నారో అది పదకొండు రోజులు ఎలా అయితే పూజ చేస్తారో ఆ పదకొండు రోజులు కూడా చేతికి అలానే ఉండనివ్వండి. ఇవి మగవారు ఆడవారు ఎవరైనా కట్టుకోవచ్చు. పూజ చేస్తున్నవారు తప్పనిసరిగా కట్టుకోండి. మిగతా వాళ్ళు కట్టుకోవడం వల్ల వాళ్ళకి చాలా రక్షగా పనిచేస్తుంది. పిల్లలు కూడా స్కూళ్ళకి వాళ్ళకి వెళ్తుంటారు కాబట్టి ఆరోగ్యంగా ఉంటారు, బయటకు వెళ్ళిన వాళ్ళు సేఫ్గా వస్తారు. కాబట్టి అటువంటి దారం మీద అమ్మవారి పూజలో పెట్టి ఇంట్లో అందరూ కూడా కట్టుకోవచ్చు. పూజ చేస్తున్న వారు తప్పనిసరిగా కట్టుకోండి. ఇక ఇల్లు వాకిళ్ళు తప్పనిసరిగా శుభ్రం చేయాలి. ముందు రోజు మాప్ పెట్టుకున్నాం అనుకున్న పొద్దున పూటకి మనకి పాచిల్లనే అంటాము కాబట్టి ఉదయం పూట మళ్ళీ తప్పనిసరిగా ఇల్లు ఊడ్చుకోవాలి. అలాగే పూజా మందిరం సపరేట్గా ఉన్నా లేదా పొద్దున పూట కుదరట్లేదండి పనుల వల్ల, ముందు రోజు ఈవినింగ్ మేము మాప్ పెట్టుకున్నామనంటే పూజా ప్రదేశంలో మాత్రం తప్పనిసరిగా మళ్ళీ మాప్ పెట్టాల్సిందే. అంటే ఆ చుట్టుపక్కల అమ్మవారి రూమ్ కానీ లేదా అమ్మవారి పూజా పీఠం ఏ గదులైతే వేశారో అదా అది మాత్రం తప్పనిసరిగా మళ్ళీ మరొకసారి ఉదయం పూట మోపు పెట్టుకోవాలి. మోపు పెట్టుకొని అమ్మవారి పూజకి దీపాన్ని వెలిగించి ధూపం చూపించి నైవేద్యం పెట్టి మీకు యథాశక్తి మీకు ఎలా అయితే పూజ వస్తుందో ఆ పూజ చేసుకోండి. అమ్మవారి స్తోత్రాలు, కనకధార స్తోత్రం, లలితా సహస్రనామం, కుంకుమ పూజ ఇవన్నీ అస్సలు మానద్దు. ఇవి తప్పనిసరిగా చేసుకుంటూ అమ్మవారికి మీరు పూజను ఒకవేళ చేసుకోవడం రాకపోతే, అంటే మీకు చదవటం రాకపోతే వింటూ అయినా శ్రీమాత్రే నమః అనుకుంటూ మీరు ఎన్నిసార్లు అమ్మవారి నామస్మరణ చేయగలరో చూసుకొని అన్నిసార్లు కూడా ఆ నా నామాన్ని జపిస్తూ మీరు వింటూ కూడా పూజను చేసుకోవచ్చు. అయితే అమ్మవారికి ఉదయం పూజ చేశాం కదా అని చెప్పి సాయంత్రం వదిలేయకూడదు, సాయంత్రం దీపారాధన చేయాలి. కొంతమంది ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు కుదరదండి ఉదయం మాకు అంతసేపు చేయడానికి అనుకుంటే కనీసం దీపం పెట్టి నమస్కారం చేసుకోవాలి. సాయంత్రం మీరు వచ్చిన తర్వాత స్నానాన్ని ఆచరించి యథావిధిగా పూజ అంతా కూడా కాసేపు ఎక్కువసేపు పట్టినా కూడా మీరు పూజ చేసుకోవచ్చు. వాష్రూమ్కి వెళ్తే స్నానం చేయాలా, కాళ్ళు చేతులు కడుక్కుంటే సరిపోతుందని అంటే ల్యాబొరేటరీని యూజ్ చేస్తే కనుక తప్పనిసరిగా స్నానాన్ని ఆచరించాలి. మధ్యలో ఏదైనా అమ్మవారి దగ్గరికి పూజ దగ్గర ఏదైనా ముట్టుకోవాల్సి వస్తే సాయంత్రం కూడా మరొకసారి స్నానాన్ని ఆచరించి అప్పుడు మీరు అమ్మవారి పూజలో కూర్చోవాలి. శుచిగా ఉన్న బట్టలు ధరించాలి. అయితే ఈ నవరాత్రి దీక్షలా మేము పాటిస్తాము అనుకున్న వాళ్ళు కుదిరితే ఒక ఎర్రటి చీరని పక్కన పెట్టుకోండి. పూజ అయ్యే కాసేపు కూడా అరగంట గంట ఎర్రటి చీరను ధరించండి. తర్వాత మడతపెట్టి పక్కన పెట్టుకొని మళ్ళీ మరుసటి రోజు మీరు పూజ కట్టుకోవచ్చు. మడి చీరలాగా అలా ఉంచుకోవచ్చు. మగవాళ్ళు కూడా అంతే ఎర్రటి ఫ్యాన్ షర్ట్ ఏదైనా ఉంటే వేసుకోవచ్చు. అయితే భవానీ మాల వేసుకున్న వాళ్ళు తప్పనిసరిగా ఎర్రటి వస్త్రాలు ధరిస్తారు. ఇక్కడ మనం భవానీ మాల ఏం తీసుకోవట్లేదు. సహజంగా ఇంట్లో ఉన్న పూ ఆ పూజా ప్రదేశం దగ్గర పూజ చేసుకుంటూ తగు జాగ్రత్తలు తీసుకుని నియమాలు పాటిస్తూ పూజ చేసుకుంటున్నాం కనుక మీరు ఎర్రటి చీర లేదా ఎర్ర డ్రెస్ వేసుకోవచ్చు. మగవాళ్ళు అయితే ఒక ఎర్ర టవల్ లాంటిది కొనుక్కొచ్చుకుంటే కావాలంటే మామూలు ఫ్యాన్ షర్ట్ మీదే లేదా పంచి కట్టుకున్న ఆ ఎర్ర టవల్ ధరించండి. అమ్మవారి వస్త్రంగా మనకు కనబడుతూ ఉంటుంది కాబట్టి ఎరుపు రంగు అనేది ఎక్కువగా ఆధ్యాత్మిక అంటే దైవ భావన కలిగి ఉంటాము. చెడు ఆలోచనలు అనేవి రావు. ఏవి కూడా మనము అసభ్య పదజాలాన్ని వాడటం కానీ, అవతల వాళ్ళని తిట్టడం కానీ, లేదా వేరే వేరే ఆలోచనలు రావటం కానీ జరగవన్నమాట. అవన్నీ మనం అవాయిడ్ చేయడం కోసం ఈ విధంగా ఎర్రటి వస్త్రం ధరించి ఆడవారైతే కాళ్ళకి పసుపు రాసుకొని, కుదిరితే నిండుగా పారాణి పెట్టుకొని, చేతికి కూడా గాజులు వేసుకొని, మీరు తర్వాత ఏమైనా స్టిక్కర్ పెట్టినా తప్పనిసరిగా నుదుటిన కుంకుమ బొట్టు కూడా ధరించి, తల్లో ఉంటే పూలు లేదా కనీసం ఒక్క పువ్వైనా పెట్టుకొని పూజ కూర్చొని అమ్మవారి పూజను చేసుకోవాలి. ఇవి తప్పనిసరిగా పాటించాల్సినవి. మగవారు కూడా ఈ పూజను చేసుకోవచ్చు. కుంకుమ పూజ కూడా మగవారు చేయొచ్చు అనే సందేహం ఉంటుంది. కుంకుమ పూజను కూడా మగవారు కూడా చేసుకోవచ్చు. అమ్మవారిని వాళ్ళే ఆరాధించాలి, వీళ్ళే ఆరాధించాలి, పిల్లలు ఆరాధించకూడదు అలా ఏమీ లేదు. ఎవరైనా ఈ పూజను చేసుకోవచ్చు. అమ్మవారి దీక్షని పూర్వ సువాసినులు కూడా చేసుకోవచ్చు. అయితే వాళ్ళు కుంకుమ పూజ చేయరు అని అంటారు. మిగతా అమ్మవారి అక్షింతలతో కానీ పూలతో కానీ వాళ్ళు ఏ స్తోత్రాలని చదువుకుంటూ తమ బిడ్డల కోసమో, ఇంట్లో మిగతా కుటుంబ సభ్యుల కోసమో, లేదా తమ క్షేమం కోసమో పూర్వ సువాసినులు కూడా అమ్మవారికి మామూలుగా పూజను ఆచరించవచ్చు.
ఇలా ఎర్రటి వస్త్రాన్ని ధరించడం కానీ, ఎర్రటి చీరను ఒక డ్రెస్ కానీ పక్కన పెట్టుకొని పూజ చేసిన కాసేపు అది ధరించాలి, ఇలా దీక్షగా మేము చేసుకుంటాం అనుకున్న వాళ్ళు సువాసినీలు అంటే ముత్తైదువులు ఈ నియమాన్ని పాటించి మాత్రం చేసుకోండి. పూర్వ సువాసినులు మీరు ఉతికిన అంటే ఏదైనా వాష్ చేసిన శుచిగా ఉన్న చీర ఏదైనా ధరించి మీరు మామూలుగా పూజ చేసుకోవచ్చు. ఈ దీక్షగా ఉన్న వాళ్ళు ఇలా దీక్షగా తీసుకుంటాము, చేతి కంకణం కట్టుకుంటాం, రెడ్ శారీ పక్కన పెట్టుకుంటాము అనుకున్న వాళ్ళు ఇంట్లో భవానీమాల వేసుకోకపోయినా భవానీమాలను వేసుకుంటే ఎంత పరిశుభ్రంగా ఉండి తగు నియమాలు పాటిస్తామో అంతగా ఉండి చూడండి, తప్పకుండా అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. భవానీమాల గురించి ఇదివరకు నేను ఒక వీడియో షేర్ చేశానండి, లింక్ అనేది ఇస్తాను. కావాలంటే ఎవరైనా భవానీమాల గురించి ఆ వీడియో చూసి తెలుసుకోండి. నేను పూర్తి వివరంగా కనకదుర్గమ్మ వారి దేవాలయంలో ఎలా అయితే పాటిస్తారో అవన్నీ కూడా నేను షేర్ చేస్తున్నాను ఆ వీడియోలో. మరి ఉపవాసం ఉండాలా అని అంటే ఇక్కడ ఒక రెండు మూడు రకాలుగా చెప్తానండి. ఉపవాసం ఉదయం నుంచి ఉపవాసం ఉండి సాయంత్రంగా పూజ చేసుకుని సాయంత్రం భోజనం చేయటం ఒకటి. అలా ఉపవాసం ఉండలేమనుకుంటే ఉదయం లిమిట్గా తినాలి, ఏది కూడా లిమిట్గా తిని మధ్యాహ్నం భోజనం చేసి సాయంత్రం ఏదైనా టిఫిన్ తింటాం. లేదా పూర్తిగా ఉపవాసం ఉంటాము అనుకుంటే ఉపవాసం ఉండి రాత్రికి ఫలహారం కానీ భోజనం కానీ చేస్తారు కదా. పాక్షికంగా ఉపవాసం ఉంటాం అంటే పాలు పండ్లు ఇటువంటివి తీసుకుంటూ మధ్యాహ్నం తినకపోయినా రోజంతా పాలు పండ్లు తీసుకుంటూ సాయంత్రం పెందలాడే పూజను ఆచరించి సాయంత్రం భోజనం కానీ టిఫిన్ కానీ తింటాం. కొంతమంది ఇలా దీక్షగా తీసుకున్న వాళ్ళైతే కనుక వాళ్ళు ఎక్కువగా పాక్షికంగా ఉంటూ ఉంటారు. అయితే ఇప్పుడున్న ఆరోగ్యాల రీత్యా పూర్తిగా ఆకలికి ఉండలేము. అందులో ఆడవాళ్ళు మామూలుగా భవానీమాల కాదు కాబట్టి ఇది ఇంట్లో ఎన్నో పనులు ఉంటూ ఉంటాయి, భర్తను పంపించాలి, పిల్లల్ని పంపించాలి, మరి ఎన్నో రకాల పనులు ఉంటాయి కాబట్టి వాళ్ళు ఆరోగ్యం కూడా చూసుకోవాలి కదా. ఉండలేము అనుకున్న వాళ్ళు వాళ్ళు తినైనా పూజ చేసుకోవచ్చు. పూజ చేసే కాసేపు మాత్రం తప్పనిసరిగా నియమ నియమాలన్నీ పాటిస్తూ మీరు పూజ చేసుకోండి. అయితే మధ్యాహ్నం పడుకోవచ్చా అని అంటే ఇది భవానీమాల కాదు కదండి, కాబట్టి ఆడవారు అలసిపోయి ఉంటారు కాబట్టి మళ్ళీ సాయంత్రానికి పూజకి ఎన్నో ఏర్పాట్లు చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఒక అరగంట పాటు అలా లైట్గా కొంచెంగా కునుకు తీయాలి. అంటే శరీరానికి ఎందుకు తక్కువ తినాలి, తక్కువ నిద్రపోవాలి అని అంటే శరీరం సుఖానికి అలవాటు పడకూడదు. ఎంతసేపు అమ్మ నామస్మరణలో ఉండాలి. ఎక్కువ తింటే మనకి నిద్ర వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అలా బద్ధకం, నిద్ర వల్ల బద్ధకం వస్తుంది. కాబట్టి అవ ఏమీ లేకుండా ఉండటం కోసం లిమిట్గా తింటూ లిమిట్గా మాట్లాడుతూ అవతల వాళ్ళతో మనము ఈ నియమాలు పాటిస్తూ పూజన చేసుకోవచ్చు. ఎవరిని అనకుండా అనకుండా ఉండాలి అంటే ఎవరిని తిట్టకూడదు, పిల్లల్ని తిట్టడం కానీ కొట్టడం కానీ చేయకూడదు. ఇక చేయకూడని పనులు తెలుసుకుందాము. గోర్లు కత్తిరించకూడదు ఈ పదకొండు రోజులు కూడా. అలాగే జుట్టు కత్తిరించుకోకూడదు. ఆడవాళ్ళు కూడా బ్యూటీ పార్లర్కి వెళ్ళటం అవన్నీ చేయకూడదండి. ఇది మగవారికి కూడా వర్తిస్తుంది. భవానీమాల తీసుకున్న వాళ్ళైతే మళ్ళీ ఇరుముడి విడిపే వరకు కూడా, అంటే వాళ్ళు భవానీమాల విడిచే వరకు కూడా అసలు ఇంకా షేవింగ్ చేసుకోవడం కానీ కట్ చేయడం కానీ చేయరు. ఇక్కడ మామూలుగా నవరాత్రి దీక్ష తీసుకుంటే కనుక ఇంట్లో ఈ విధంగా చిన్న చిన్న నియమాలు పాటిస్తున్నామంటే కనుక మీరు పూర్తిగా ఆ గోర్లు కత్తిరించకూడదు, జుట్టు ఈ పదకొండు రోజులు కత్తిరించుకోకూడదు, ఆడవాళ్ళు కూడా కత్తిరించకూడదు. ముఖ్యంగా వచ్చేసి ఎవరి దగ్గర కూడా ఉచితంగా ఒకరిని తిట్టడం కానీ అలా ఏమీ కూడా చెయ్యకూడదు. పిల్లల్ని తన్నడం కానీ తిట్టడం కానీ చేయకూడదు. ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ విడిచిన బట్టలు పడేయకూడదు. బయటకు వెళ్ళొచ్చిన బట్టలతో అమ్మవారి దగ్గరకు వచ్చేయటం కానీ ఆ పూజా వస్తువులన్నీ ముట్టుకోవడం కానీ చేయకూడదు. తప్పనిసరిగా శుచిగా ఉండాలి. మనసు శరీరము రెండూ కూడా శుచిగా ఉండాలి. కొన్ని నియమాలు ఏవైతే నాన్ వెజ్ తినకుండా ఉండాలి. ఇంట్లో కొంతమంది ఇంట్లో అస్సలు తప్పదండి, మేము పూజ చేసుకుంటున్నాను కానీ మా ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు, వాళ్ళు నాన్ వెజ్ లేకుండా ఉండరు అనుకున్న పక్షంలో నాన్ వెజ్ వండిన తర్వాత గ్యాస్ అంతా కూడా తుడుచుకొని మళ్ళీ మీరు తలస్నానాన్ని ఆచరించి పూజ చేయండి. అయితే ఇటువంటివి పాటిస్తున్నప్పుడు ఇంట్లో వాళ్ళ హెల్ప్ కూడా ఉంటేనే చాలా మంచిది. మీకోసం వాళ్ళు కూడా తినకుండా ఉండాలి నాన్ వెజ్ లాంటివి. ఇక ఇంట్లో అస్సలు తప్పదు కానీ నా అమ్మ పూజకి దూరం అవ్వలేను చేసుకుంటాను అనుకున్న వాళ్ళు తలస్నానాన్ని ఆచరించి అమ్మవారికి మీరు ఏదైనా నివేదన చేయాలంటే గ్యాస్ అంతా కడిగి నీట్గా ఉంచుకున్న తర్వాత తలస్నానం ఆచరించి అప్పుడు మీరు నివేదన చేసి వండి అమ్మవారికి నివేదన చేసి అది ప్రసాదం కింద తినచ్చు. అయితే ప్రసాదాలు ఏం చేయాలని అడిగేది చాలామంది అడిగేది, ఎప్పుడు కూడా ప్రసాదాలు తినే పదార్థాలు మనం వేస్ట్ చేసుకోకూడదు. కాబట్టి అవి అమ్మవారికి నివేదన చేసిన తర్వాత ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత మీరు మామూలుగా ఆ ప్రసాదాలు తినేయచ్చు. అఖండ దీపం పెట్టాలి అనుకుంటే పెట్టుకోవచ్చు, కానీ ఆ నియమాలు తెలుసుకొని ఆ బాధ్యత తీసుకోగలము అనుకుంటే మాత్రమే అఖండ దీపం వెలిగించండి. నేను దాని గురించి ఒక డీటెయిల్గా ఒక వీడియో అయితే షేర్ చేశాను. కలశం కూడా అంతేనండి. మీరు సులువుగా చేసుకుంటాము అని అనుకుంటే చిత్రపటం ఒక్కడే పెట్టుకోండి. తెలిసి తెలియక కొన్ని నియమాలు పాటించక ఇవన్నీ చేసే కన్నా కూడా అమ్మవారిని అతి సులువుగా పూజించి ఈ చిన్న దీక్షా నియమాలు తెలుసుకొని ఆ నవరాత్రి ఆ పూజ చేసే కాసేపు మాత్రం ఇవి పాటిస్తూ పూజను చేసుకోండి, మంచి ఫలితం అనేది వస్తుంది. పూజ ఉదయం చేసినా సాయంత్రం చేసినా మీరు బయటకు మీ పనులకు వెళ్ళిపోవచ్చు, ఆఫీసులకు వెళ్ళిపోవచ్చు. పూర్తిగా ఇంటికి తాళాలేసి మాత్రం ఊరు వదిలేసి వెళ్ళిపోవడం కానీ అవి అస్సలు చేయకూడదు అమ్మవారికి ఉద్వాసం చెప్పే వరకు. ఈ నవరాత్రి దీక్ష అనేది పదకొండు రోజులే కాదండి, మీరు మూడు రోజులు చేసుకున్నా ఐదు రోజులు చేసుకున్నా ఇవే నియమాలు పాటిస్తూ మాత్రం పూజను చేసుకోండి. మళ్ళీ ఈ కంకణం ఎప్పుడు తీయాలంటే అమ్మవారికి ఎప్పుడైతే పూజాపీఠం మీరు చివరి రోజు ఉద్వాసం చెప్పి కదిలించి తీస్తారో ఆ ఉద్వాసం అంతా చెప్పి కదిలించి తీసేసిన తర్వాత, అంటే అక్టోబర్ రెండు ఉదయం మనం ఉద్వాసం చెప్పి తీసేయచ్చు. తీసేసిన తర్వాత అప్పుడు మీరు ఆ చేతికున్న కంకణం కూడా తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో చెట్టు దగ్గర వేయటం కానీ లేదా పారే నీటిలో కలపడం కానీ చేయవలసి ఉంటుంది. ఆ కంకణం ఏంటంటే మనకి చేయాల్సిన మంచి పనులు, ఆ దైవ నామస్మరణ, అమ్మవారి పూజ మనకి గుర్తు చేస్తూ ఉండాలన్నమాట. ఈ నవరాత్రి ఇలా దీక్షగా ఉండి పూజ చేసుకుంటాము అమ్మవారికి మనస్ఫూర్తిగా అనుకున్న వాళ్ళు ఎవరైనా ఒక ముత్తైదువుకు పిలిచి తాంబూలం కూడా ఇచ్చుకోవచ్చు. అమ్మవారి స్వరూపంగా భావించి కుమారి పూజ చేయాలన్నా సువాసిని పూజ చేయాలన్నా ఈ పదకొండు రోజులు ఎప్పుడైనా చేసుకోవచ్చు. అయితే ఒకే రోజు చేయాలి, మొదటి రోజే బాలా త్రిపుర సుందరి దేవి అలంకారంలోనే మనం కుమారి పూజ చేయాలని ఏమీ లేదండి. ఈ పదకొండు రోజులు ఎప్పుడైనా మీరు బాల పూజ అలాగే కుమారి పూజ కూడా చేసుకోవచ్చు. ఇంతేనండి ఈ చిన్న చిన్న నియమాలు. ఇంట్లో సహజంగా పూజ చేసేవారు ఈ నవరాత్రి కూడా ఒక దీక్షగా తీసుకొని ఈ నవరాత్రి దీక్ష నియమాలు పాటిస్తూ పూజను చేసుకోండి, చాలా మంచి జరుగుతుంది. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తా. అండ్ డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. నమస్కారం.